ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలంలో కలెక్టర్ ఆనంద్ పర్యటన. నందిపాడు ఎస్సీ కాలనీలో అంగన్వాడీ కేంద్రం ప్రాంగణంలో ఉన్న ఇంకుడు గుంటను పరిశీలించారు. చిన్నారులను ఆప్యాయంగా పలకరించి వెంకటంపేట సచివాలయంలో జరుగుతున్న రీసర్వే గ్రామ సభలో కలెక్టర్ ఆనంద్ మాట్లాడారు. అవగాహన ర్యాలీలో అనంతరం అవగాహన ర్యాలీలతో పాల్గొని గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా ఏర్పాటు చేసిన నీటి తొట్టెలను శంకుస్థాపన చేశారు. దుత్తలూరులోని ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం భాగంగా ఓ ఇంటిపై ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ మల్లికార్జున, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూ, విద్యుత్ శాఖ, అంగన్వాడీ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact 8341870707.
వస్తారు, ఇక్కడ కొలుస్తాము అని చెప్పి. సో ఖచ్చితంగా రైతుల తరపు నుంచి మీ విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క <clears throat> వాళ్ళు కూడా ఆ రోజు వచ్చి మీ హద్దులు చూపించాలి. దీనిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే మీ హద్దుల ప్రకారం మీకు లెక్క వస్తుంది. మీ హద్దులు గొడవలు ఉందనుకోండి, మనం కూడా ఏం చేయలేము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు మీ భూమి హద్దులు ఎక్కడ వరకు ఉంది అని తెలుస్తుంది. మీరు మీ పక్కన ఉన్న రైతు వాళ్ళిద్దరూ కలిసి వస్తేనే మనం అది సాల్వ్ చేయగలుగుతాం. సో వీలైన వరకు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నట్లయితే కొద్దిగా గ్రామాల్లోనే పెద్ద మనుషుల దగ్గర కూర్చొని, లేదంటే ఇక్కడ లోకల్ సర్పంచ్లు ఉంటారు, మేడం ఉంటారు, మిగిలిన వాళ్ళు ఉంటారు, కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటారు గ్రామాల్లో, అందరూ కూర్చొని వచ్చిన సమస్యలు చాలా వరకు లోకల్గానే సార్ట్అవుట్ చేసినట్లయితే మనం మంచిగా ఒక రికార్డు ప్రిపేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ మధ్యలో గొడవలు ఎక్కువ ఉన్నాయనుకోండి, మనం కూడా దీనిలో ఏమీ రాసుకోలేము, ఎందుకంటే డిస్ప్యూట్ అంటే రాసుకోవాల్సిన అవసరం వస్తుంది. సో వీలైన వరకు ఇది అంటే ప్రతి సంవత్సరం మనకి ఈ అవకాశం రాదు. అంటే ఇంతకు ముందు బ్రిటిష్ కాలంలో జరిగింది రీసర్వే, ఎప్పుడంటే 100 సంవత్సరం ముందు. దాని తర్వాత మనం ఇప్పుడు చేయబోతున్నాం. మేబీ ఇది చేసిన తర్వాత ఇంకొక 20, 30, 40, 50 సంవత్సరాలు తర్వాత జరుగుతాయి. అప్పటికి చాలా చోట్ల మనం అందరూ ఉండకపోవచ్చు. సో అది తెలియదు కాబట్టి సో అంటే మీరు ఇప్పుడు చేసిన పని ఇంకా మీ ఊర్లో మీ గ్రామాల్లో ఇంకొక 50 సంవత్సరం దానికి ఎఫెక్ట్ చూపిస్తుంది. మీరు ఇప్పుడు గొడవలు సమస్యలు సాల్వ్ చేస్తే గొడవలు లేకుండా ఇంకొక 50 సంవత్సరం ఉంటుంది. గొడవలతో రికార్డు మనం బిల్డప్ చేసినట్లయితే ఇక 50 సంవత్సరాలు ఆ గొడవ కొనసాగుతూనే ఉంటుంది. సో అది కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా, గ్రామస్తులందరూ కూడా దయచేసి దీన్ని సపోర్ట్ చేయాలి.
మీ హద్దులు ఇద్దరు కలిపి, అంటే ఎవరికైతే పక్కన ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళిద్దరు కలుసుకొని ఇది నా హద్దు, ఇది పక్కన వాడి హద్దు, మన ఇద్దరు ఒప్పుకున్నాము అని చెప్పినట్లయితే హద్దు ప్రకారము మనం ఎక్స్టెండ్ ఇస్తాం. కొన్ని విషయాలు.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% EMI finance పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.